ప్రత్యక్ష దైవం అయిన సూర్యభగవానుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భానుసప్తమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మాఘమాసం సూర్యుని పూజకు ప్రత్యేకమైన మాసం. స్వామి పూజలో రథాన్ని ముగ్గుగా వేసుకుంటాం. Durga HomeTalksకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో రథసప్తమి గురించి, మాఘమాసం ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తుంది, మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. ఈ మాఘమాసంలో ఎంతో ముఖ్యమైన పండుగ రథసప్తమి. రథసప్తమికి పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు ఏ రోజు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ముందుగా మాఘమాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తుందని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి ముప్పైవ తారీఖు గురువారం నుంచి మాఘశుద్ధ పాడ్యమి. ఈ రోజు నుంచి మాఘమాసం మొదలై అమావాస్య మాఘ అమావాస్యతో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటితో మాఘమాసం ముగుస్తుంది. మాఘమాసం అంటేనే సూర్యనారాయణమూర్తిని పూజించే మాసం. రథసప్తమి పండుగ రోజు రథం ముగ్గు వేసుకొని స్వామివారికి చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసుకొని పూజ చేసుకుంటాము. మాఘమాసంలోనే మాఘశుద్ధ పాడ్యమి నుంచి అతి ముఖ్యమైన పండుగలు నవరాత్రులు, శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు ఈ నెలలోనే జరుగుతాయి. జనవరి ముప్పై నుంచి మొదలైన శ్యామలాదేవి నవరాత్రులు ఫిబ్రవరి ఏడు వరకు కూడా అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి. ఇంకా అతి ముఖ్యమైన పండుగ శ్రీ పంచమి ఫిబ్రవరి మూడవ తారీఖున వచ్చింది. ఫిబ్రవరి ఐదవ తారీఖున భీష్మ ఏకాదశి వచ్చింది. ఫిబ్రవరి పన్నెండవ తారీఖున మాఘ పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి తరువాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థిగా చేసుకుంటాం. ఫిబ్రవరి పదహారవ తారీఖున సంకష్టహర చతుర్థి. ఈ మాసంలోనే ఎంతో విశేషంగా జరుపుకునే పండుగ శివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున వచ్చింది. మాఘమాసంలో రథసప్తమికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘపు ఆదివారాలకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది.
రథసప్తమికి పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు మాఘపు ఆదివారాల్లో కూడా ఏదో ఒక ఆదివారం మనం పూజ చేసుకోవచ్చు. మాఘమాసంలో ఎన్ని ఆదివారాలు వచ్చాయో తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండవ తారీఖు, ఫిబ్రవరి తొమ్మిది, పదహారవ తేదీ, ఫిబ్రవరి ఇరవై మూడు, మొత్తంగా మాఘమాసంలో నాలుగు మాఘపు ఆదివారాలు వచ్చాయి. ఏదైనా ఒక ఆదివారం సూర్య భగవానుడికి పూజ చేసిన ఈ నెల మొత్తం పూజ చేసినంత పుణ్యం వస్తుందట. మాఘమాసంలో మాఘస్నానానికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. మాఘమాసంలో శనివారాలు కానీ ఆదివారాలు కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఈ విధంగా మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నుంచి నెలంతా పండుగలు ఉన్నాయి. శ్యామలాదేవి నవరాత్రులు, భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి, వసంత పంచమి, రథసప్తమి, మాఘ పౌర్ణమి, సంకష్టహర చతుర్థి, శివరాత్రి ఇలా అన్ని ముఖ్యమైన పండుగలు ఈ మాసంలో ఉన్నాయి. ఇంటిని శుభ్రం చేసుకోవాలంటే రథసప్తమికి ముందుగానే చేసుకోవాలి. ఆదివారాలు చేసుకోకూడదు. ఎందుకంటే మాఘపు ఆదివారాలు చాలా విశేషమైనవి. సూర్యభగవాన్ని పూజించుకుంటాము. అందుకని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. ఎంతో శుభకరమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో శుభకార్యాలు జరుగుతాయి. సూర్యభగవానుడి ఆరాధించడం వలన దీర్ఘకాల వ్యాధులు కూడా నయమవుతాయి. పాడ్యమి మొదటి రోజు నుంచి కూడా మాఘ స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. సముద్ర స్నానాలు, నది స్నానాలు చేస్తారు. రథసప్తమి రోజు రథం ముగ్గు వేసి చిక్కుడుగాయలతో రథాన్ని తయారు చేసి స్వామికి పూజ చేసుకుంటాం. స్వామివారికి గోధుమలతో దీపారాధన చేసుకుంటాం. దాలిని ఏర్పాటు చేసుకోవడం అంటే ఆవు పిడకలతో పొయ్యిని ఏర్పాటు చేసుకొని పొంగలి చేసుకుంటాం. స్వామివారికి పూజ చేసుకుంటాం. ఆవు పిడకలపై వండిన ప్రసాదాన్ని పొంగల్ని చేసుకొని స్వామివారికి నివేదిస్తాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రథసప్తమి పూజ గురించి, పూజా విధానం గురించి మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.